ఇప్పుడు పరవాడ మండలంలో ఉన్నాం. కోళ్ల సంత చాలా ఎక్కువ జరుగుతుంది ఇక్కడ. కాకపోతే ఏంటంటే కోళ్ళు ఇక్కడ మేకపోతుల సారీ పుంజులు అయితే మాత్రం 2000, 3000 ఆ పైన పలుకుతున్నాయి. చిన్న చిన్న కోళ్ళు అయితే మనకి ఇక్కడ 400 అలా పలుకుతున్నది. సో అయితే ఇవాళ చూస్తే ఇందాక నేను వచ్చినప్పుడు ఎంట్రన్స్ అయినప్పుడు మార్కెట్లో ఎలా ఉన్నాయో కోళ్ళు అలాగే ఉన్నాయి. బేరం అయితే కుదరట్లేదు. చూడండి అక్కడ అతను బేరం కుదరకుండా వెళ్ళిపోతున్నాడు. బేరం ఆడుతున్నాడు, కొంటాడు లేదు చూద్దాం. అది బేరం వాళ్ళు చూసారా, కోళ్ళు వీళ్ళు చెప్పే రేటుకి రావట్లేదు. ఒక్కొక్క కొన్నిసార్లు కొన్ని అయితే అంటే ఉన్న రేటు కన్నా కొంచెం ఎక్కువ లాభాపేక్షతో వీళ్ళు అమ్మడం గట్రా చేస్తున్నారు. దాంతో ఏమవుతుందంటే కొనేవాళ్ళు అన్నది చాలా తక్కువ అయిపోతుంది. ఏదైనా వాళ్ళకి కస్టమర్కి తనకి తగ్గ రేట్లోనే దొరికితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనుక్కుంటాడు. పరవాడ సంతకి మీరు ఎప్పుడైనా రావచ్చు. అది అంటే రావడం అంటే ఇవాళ మంగళవారం కాబట్టి మంగళవారం నాడు వస్తే ఎప్పుడైనా మీకు బాగుంది, సంత బాగానే ఉంటుంది, అన్నీ దొరుకుతాయి, ఒక్క గొర్రెలు మేకలు తప్పించి. అయితే సంతలో మీకు 400 దగ్గర చిన్న పిల్లలు కోడి పిల్లలు దొరుకుతాయి. అలాగే 600 దొరుకుతాయి, 1500 రూపాయలు దొరుకుతాయి, 1500 దొరుకుతాయి, 1600 దొరుకుతాయి. ఇంకోటి ఏంటంటే ఇంకోటి మనకి ఏంటంటే ఇక్కడ ఆవులు చాలా తక్కువ. మెయిన్ విషయం ఏంటంటే ఆవులు చాలా తక్కువ, గేదెలు బాగా ఎక్కువ. ఎంతలాగంటే గేదెలకి ఎక్కువ డిమాండ్ ఉందండి బాగా. ఇప్పుడు ఇక్కడ చూస్తే మన ఎదురుగా చూస్తే మనకి ఇక్కడ అక్కడ మనకి తోటకూర, గోంగూర ఇవన్నీ ఎలా దొరుకుతాయో అలాగే ఇక్కడ కోళ్ళు కూడా అలాగే దొరుకుతాయి. అది పరవాడ సంతలో. సో మీరు ఎప్పుడైనా రావచ్చు. నాయుడు ఇందాక నుంచి ఆ రెండు పట్టుకుని తిరుగుతున్నాడు, అనుకుని బేరం రావట్లేదు. ఒకటి 2000 చెప్తున్నాడు, ఆ రెండు కలిపి ఎవడు కొంటాడు? కానీ కొనేవాడు అయితే లేడు. తక్కువ అంటే తక్కువ రేటుకి ఎవరు వస్తారండి? ఎవరు రావట్లేదు. వాళ్ళు ఇచ్చే రేటుకి అంటే తక్కువ రేటుకి ఎవరు అమ్మితే, సారీ చిన్న మాట తేడా, తక్కువ రేటుకి అమ్మితే ఎవడనుకుంటాడు? తక్కువ రేటు కాకుండా కొంచెం ఎక్కువ రేటుతే నాయుడికి 2000 కావాలంటే ఎవడిస్తాడు? ఇందాక నుంచి అది పట్టుకు తిరుగుతున్నాడు. ఒకే చిన్న మైనస్ పాయింట్ అంటే వీళ్ళకి అమ్మడం రాదని నేను అన్ను. కాకపోతే ఏంటంటే కొంచెం అమ్మే రేట్లో కొంచెం వెనక ముందు అన్నీ చూసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. లేకపోతే ఇదిగో బేరం కుదరక ఇలాగో ఆవిడ కూడా బాగా చూడండి, ఆ బేరం లేదు. నేను సంతలో అడుగుపెట్టి ఇప్పుడు గంటన్నర అయింది, బేరం కుదరలేదు. గమనించండి అక్కడ అలాగే అది విషయం.